విచ్చలవిడిగా అక్రమాలు, మట్టి తవ్వకాలు, వందల ట్రాక్టర్లతో మట్టి రవాణా, అధికార పార్టీ అండతో తవ్వకాలంటూ ఆరోపణలు, తూతు మంత్రంగా వ్యవహరిస్తున్న యంత్రాంగం. వందల ట్రాక్టర్లతో మట్టి రవాణా, అధికార పార్టీ అండతో తవ్వకాలంటూ ఆరోపణలు, తూతు మంత్రంగా వ్యవహరిస్తున్న యంత్రాంగం. అధికారం మాదే, మేము చెప్పిందే వేదం, చేసిందే న్యాయం అంటూ అధికారం అడ్డం పెట్టుకుని అన్ని అక్రమాలైనా చేస్తాం, అడిగిన వారిపై అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేపిస్తాం, వార్తలు రాసిన విలేకరులపై ఒత్తిడి తెస్తాం అనే విధంగా కాంగ్రెస్ అధికార పార్టీ నాయకుల తీరు ఉంది. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పరిధిలోని హుస్నాబాద్ గ్రామంలో అడ్డు అదుపు లేకుండా మట్టి దందా విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఎలాంటి అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా మట్టి తవ్వకాలు చేపడుతున్నారు మట్టి దొంగలు. అధికార బలంతోనైనా ఆ పార్టీ అండదండలతోనా తెలియదు కానీ విచ్చలవిడిగా అక్రమ తవ్వకాలు జరుపుతున్నారు. అక్రమార్కులు పదుల సంఖ్యలో ట్రాక్టర్లు పెట్టి జేసీబీ సహాయంతో హుస్నాబాద్ గ్రామంలో గల గుంట అనే చెరువు నుండి అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. కొంతకాలం నుండి హుజురాబాద్ గ్రామంలో హనుమంతుడి కుంట అనే చెరువు భూమిలో వేల ట్రిప్పుల మట్టిని తవ్వి అక్రమంగా తరలిస్తున్నారు. అడిగిన వారిపై అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తున్నారు. కొన్ని నెలలుగా ఆ గ్రామంలో నిర్మిస్తున్న రామాలయం పేరుతో వేల ట్రిప్పుల మట్టిని పక్కనే ఉన్న హనుమంతుడి కుంట నుంచి ఆ గ్రామం బయటకు తరలిస్తున్నారని తెలుపుతున్నారు. అయితే ఈ మట్టి తవ్వకాలకు ఎలాంటి అనుమతులు లేవని ఒక్క ట్రిప్పుకు 400 నుంచి 500 వరకు విక్రయిస్తున్నట్టు అడ్డదారులు జేబులు నింపుకుంటున్నారని ఈ విషయం పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నట్టు స్థానిక గ్రామస్తులు తెలిపారు. ఇది ఏంటంటే తెలంగాణలో ఇది అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నట్టు అయితే ఇంకో వార్త ఇదైతే చూడవచ్చు. అయితే ఇంకో